హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Welcome back to Mallika Telugu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి evening vlog అండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ నాకు బూస్టింగ్గా ఉంటుంది. సో ఈవినింగ్ అయితే ఫస్ట్ నేను మైదా పిండిని దోశ బ్యాటరీ లాగా అయితే కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న దాన్ని 48 గంటలు అయితే పులుసనియ్యాలి. అలా పులిసిన తర్వాత మనం ఏ రెసిపీ చేయాలనుకుంటామో అదైతే చేయాలండి. ఆ రెసిపీ మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకా నీళ్ళైతే వస్తున్నాయి, నల్ల నీళ్ళు. ఇంకా కూరగాయల చెట్లు ఇంటానికైతే పెట్టారు అమ్మ వాళ్ళు. ఇంకా వాటికి నీళ్ళన్నా పెడదామనేసి ఇంకా ఆన్ అయితే చేశానండి. ఇంకా నీళ్ళైతే పడుతున్నాయి. కొన్ని చెట్లు మొలిచాయండి. పాలకూరకి పెట్టాను, అక్కడక్కడ మొలిచాయి కానీ పూర్తిగా అయితే మొలవలేదు. ఇంక ఇటు వచ్చేసి వంకాయ చెట్టుకైతే గూడైతే పెట్టిందండి పిట్ట. అప్పుడు మేము చిన్నప్పుడు చాలా అంటే చాలా చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు అసలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయండి. అసలు పిట్టగూడులు అనేవి కనిపించట్లేవు. సో ఇక్కడ వంకాయ చెట్టుకి అయితే పెట్టింది. ఇంకా ఓన్లీ ఒక్క వంకాయే ఉందండి. ఇంకటేమో దొండకాయలకి చిన్న చిన్న పిందెలు అయితే ఉన్నాయి. నాకు గార్డెనింగ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి, చెట్లను పెంచడము. అందుకే నేను చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను మొక్కలకి. కాకపోతే మనం ఉండేదేమో రెంటింట్లో కాబట్టి, అది సిటీలో కాబట్టి పాసిబుల్ అయితే అవ్వదు. ఇలా ఊళ్ళోకి వచ్చినప్పుడైతే చాలా ఇష్టపడతాను చెట్లను చూసి. ఇంకా దొండ చెట్లకేమో మొత్తం చెదురులాగా వచ్చిందండి. మీకు ఏదైనా టిప్ తెలిస్తే, అవి పోవడానికి టిప్ తెలిస్తే కామెంట్ అయితే చేయండి, పాటిస్తాను. బెండ గింజలు నేనే పెట్టానండి, మరి గ్యాప్ లేకుండా దగ్గర దగ్గర పెట్టేశాను. ఇంకా ఎలా కాస్తాయో ఏమో. ఇంకా ఇక్కడైతే కొత్తిమీర అయితే చల్లామండి. ఎలకల వల్ల సరిగా అయితే మొలవలేదు, అక్కడక్కడ మొలిచాయి. ఒక 5-6 చెట్లు మొలిచాయి అనుకుంటా. కానీ అవి కూడా అసలు పక్కన కూర్చుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి, ఫ్రెష్ స్మెల్ వస్తుంది. ఇంకా ఇవి కూడా సరిగా అయితే లేవండి, కొంచెం ముడతలుగా. కొన్ని దగ్గరేమో బాగానే ఉన్నవి, కొన్ని ఏమో ముడతలు ముడతలుగా ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి చిక్కుడు చెట్లు అండి. కూర్చొని కాసేవి అనుకొని తీసుకున్నాము, కానీ అది తీగ చెట్టు అయితే అయ్యిందండి. ఇంకా పందిరి అయితే వెయ్యాలి. ఇటు చూస్తేనేమో కాకర తీగ అండి. ఇదైతే అసలు పిందెలు కూడా పండు పండి ఇలా పుచ్చులు అయితే వస్తున్నాయండి. ఒకవేళ పండు పండకున్నా కానీ మధ్యలో ఇలా పుచ్చుల్లాగైతే వస్తున్నాయండి వీడియోలో చూస్తున్నట్టు. సో వీటికి ఏదైనా సొల్యూషన్ ఉంటే కామెంట్ అయితే చేయండి, ఎలా ఏం చేస్తే పోతాయి. ఖచ్చితంగా ఫాలో అవుతానండి. ఒక్క కాయ అంటే ఒక్క కాయ కూడా అసలు ఫ్రెష్గా అయితే లేదండి, అన్ని పుచ్చులు వస్తున్నాయి. ఇంకా ఇటు మీకు ఫస్ట్ చూపించాను కదా వంకాయ, అదైతే చాలా ఫ్రెష్గా ఉంది, లావుగా ఉందండి. లేతగా ఉన్నా కానీ లావుగా ఉంది. ఇంకా దీంతోనైతే ఏదైనా రెసిపీ చేసుకొని తినాలనిపించింది. ఇంకా అప్పటికప్పుడు పచ్చిమిర్చి, అలాగే చింతపండు, టమాటా, వంకాయ, అలాగే కొన్ని నీళ్ళు పోసి బాగా ఉడికించానండి. కొంచెం ఉప్పు కూడా వేసి. ఇది వచ్చేసి నేను యూట్యూబ్ వీడియోలు అయితే చూశానండి వంకాయ బజ్జీ అని. సో బాగా ఉడికేలోపు ఇంకా నేను ఇక్కడ రేపటి కోసం దోశల కోసం అయితే నానబోసాను. ఇంకా ఇదైతే చాలా మెత్తగా నూరానండి. ఉడికిన తర్వాత మనం ఉడికిన తర్వాత పప్పును ఎలా అయితే అనుకుంటామో అలా అనుకున్న తర్వాత ఇంకా తాలింపు అయితే వేసానండి. ఆ తాలింపులో నేను ఉడకబెట్టుకున్న వంకాయనైతే అలా వేసాను. ఇంకా వేడివేడి అన్నం అప్పుడే ఈవినింగే వండుకొని అందులో వేసుకొని అయితే తిన్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ తాలింపులో పసుపు వేయడం అయితే మర్చిపోయానండి, అందుకే కొంచెం వైట్గా కనిపిస్తుంది కర్రీ. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఫస్ట్ టైం ట్రై చేసినా నాకు చాలా నచ్చిందండి. ఆ ఒక్క వంకాయతో ఇంత కర్రీ అయితే అయిపోయింది. ఇంకా కర్రీ చేయడం అయిపోగానే అంట్లు కడిగేసి అలాగే గ్యాస్ కూడా క్లీన్ చేశానండి. ఇంకా ఫస్ట్ అయితే నీళ్ళు పెట్టాము కదండి, అప్పుడు పెట్టేటప్పుడు అయితే చూశాను గోంగూర బాగానే వెళ్ళేటట్టు ఉంది. ఇంకా అందుకే అంట్లు కడగడం అయిపోగానే ఇల్లు మొత్తం పని మొత్తం అయిపోగానే గోంగూర అయితే తెంపడానికి అయితే వెళ్ళానండి రేపటి కోసమని. ఇంకా గోంగూర కూడా మొత్తం అయితే తెంపాను. మీలో ఎంతమందికి గోంగూర అంటే ఇష్టం అండి? అది ఎర్ర గోంగూర ఇష్టమా లేకపోతే తెల్ల గోంగూర ఇష్టమా కామెంట్ అయితే చేయండి. నాకు తెల్ల గోంగూర కంటే ఎర్ర గోంగూర అంటే చాలా ఇష్టం అండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఇంకా అది తీయడం అయిపోగానే ఇంట్లోకి తీసుకొచ్చేసి ఈవినింగ్ కోసం అయితే స్నాక్స్ చేద్దామని ఇంట్లో బియ్యం పిండి ఉంటే అందులో ఆనియన్స్ అలాగే మునగాకు, కొత్తిమీర, కరివేపాకు వేసానండి. తర్వాత పచ్చిమిర్చి, ఉప్పు అలాగే జీలకర్ర కూడా వేసాను. మునగాకుతో చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే హెల్త్కి కూడా మంచిది కదా, మనం డైరెక్ట్గా తినలేం కదా, ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది, టేస్ట్ కూడా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే కామెంట్ చేయండి, చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇలా నేనైతే ఫస్ట్ వాటర్ పోయకుండా కలుపుకొని తర్వాత వాటర్ పోసి మనం పకోడీలకి ఎలా అయితే కలుపుకుంటామో అలా అయితే కలుపుకోవాలండి. అచ్చం బియ్యం పిండితో అయినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తుందండి, క్రిస్పీగా వస్తుంది. ఇంకా శనగపిండి బియ్యం పిండి కలిపి చేసేదానికంటే అచ్చం బియ్యం పిండితో చేస్తేనే చాలా అంటే చాలా క్రిస్పీగా వేడివేడిగా చాలా బాగుంటాయి. బియ్యం పిండితో ఇంతవరకు ఎంతమంది చేశారో కామెంట్ చేయండి. నేనైతే చాలా వరకు బియ్యం పిండితో చేయడానికే ఇష్టపడతానండి, ఎందుకంటే చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత ఉప్పు అలాగే కారం అన్నీ సరిపోయినాయో చూసుకొని ఇంకా నేనైతే పక్కకైతే పెట్టేసుకున్నానండి. ఎల్లం పండుగ అయితే చేశారండి. అప్పుడు చేసినప్పుడు చాలా అంటే చాలా కొబ్బరి అయితే ఇంట్లో ఉండిపోయింది, ఎండు కొబ్బరి. అదైతే బయటికి కూడా తీసుకోపోలేము, అలాగని మనమైతే ప్రతి వంటకైతే యూజ్ చేయలేము కదండి. ఇంకా నేనైతే కొబ్బరి లడ్డు చేద్దామని వాటిని తురుము అయితే చేశానండి. మిక్సీలో అయితే పట్టుకున్నాను పొడి పొడిగా. అలా పట్టుకున్న తర్వాత ఇంకా నేను కొంచెం నెయ్యి వేసి ఒక కళాయిలో దోరగా అయితే వేయించానండి. అలా వేయించుతూ ఇంకా అలాగే ఆయిల్ కూడా పొయ్యి మీద అయితే పెట్టాను పకోడీల కోసం, రెండు ఫాస్ట్గా అయిపోతాయని. ఇంకా అది పక్కకు పెట్టేశాను కదండి చల్లారుతుందని. ఇంకా ఇటు ఆయిల్ కూడా కాగిపోయింది. ఇంకా నేను పకోడీలు అయితే చిన్న చిన్నగా అయితే వేస్తున్నానండి వీడియోలో చూస్తున్నట్టుగా. ఇలా పకోడీలు వేసుకున్న తర్వాత అవి కాగేలోపు నేను పక్కనైతే బెల్లాన్ని అయితే తురుములాగైతే చేసుకున్నానండి, పగలగొట్టాను.
మరీ మెత్తగా అయితే పగలగొట్టలేదండి, కొంచెం కొంచెం పలుకులు అయితే ఉన్నాయి. అలా పలుకుల్లాగా పలగొట్టిన దాన్ని అయితే నేను ఇప్పుడు పాకం అయితే చేసుకోవాలండి. సో ఇటు అవి అవుతూ ఉంటేనే, పకోడీలు అవుతుంటేనే ఇటు వేరే పొయ్యి మీద అయితే నేను పాకం కోసం బెల్లం అయితే తీసుకున్నాను, తురిమిన బెల్లాన్ని. చూసారు కదండి, మరీ మెత్తగా కూడా ఏం తీసుకోలేదు. అందులో కొంచెం వాటర్ పోసి ఇంకా పాకాన్ని అయితే పడుతున్నానండి. ముదురు పాకం లేత పాకం అని ఏం కాదు, కానీ ఇంకా మొత్తం కరిగేంత వరకు అయితే పాకం అయితే వచ్చేలాగైతే చూస్తున్నాను. ఇంకా ఒక సైడ్ ఏమో పకోడీలు, అలాగే ఒక సైడు పాకాన్ని అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా ఒక పొంగు వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు ఇంకా నేను ఫస్ట్ తురుముకున్న కొబ్బరిని అయితే వేసుకున్నాను. పాకంలో వేసిన తర్వాత సిమ్లో పెట్టి పూర్తిగా కొబ్బరి తురుముకైతే కలిసేలాగా పూర్తిగా అయితే కలిపానండి. పొయ్యి మీద సిమ్లోనే ఉంది, దగ్గరికి వచ్చేంత వరకు ఉంచాలి కదా. సో పూర్తిగా దానికి పట్టేంత వరకు కలుపుకున్నాను. కొంచెం లైట్గా దగ్గరికి వచ్చాక ఇంకా అందులో అయితే ఒక గ్లాసు పాలైతే పోసానండి, చిన్న గ్లాస్తోనైతే. అలా పోసిన దాన్ని ఇంకా దగ్గరికి వచ్చేంత వరకు అయితే ఉంచుకున్నాను. బాగా కొద్ది కొద్దిగా ఉడకాలండి, చిటపట అంటుంది కదా, అలా ఉడికి దగ్గరికి వచ్చేంత వరకు అయితే ఉంచుకున్నాను. కలబెడుతూనే ఉండాలండి, ఎందుకంటే గ్యాస్ ఆన్లోనే ఉంది కదా, ఇంకా మాడుద్ది లాస్ట్ స్టేజ్ కాబట్టి మాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంకా గ్యాస్ మీదే ఉంచి ఇంకా పూర్తిగా దగ్గరికి వచ్చేంత వరకు అయితే ఉడికించాను. అలా ఉడికిన తర్వాత మనం చేయికి దగ్గరికి వచ్చిన తర్వాత చేయి పైన కొంచెం ఉండలాగా వస్తుంది కదండి, సపరేట్గా ఉండలాగా చేస్తే ఉండలాగా వచ్చే స్టేజ్ వరకు అయితే ఉడికియాలి. అలా ఉండలాగా వచ్చిన తర్వాత ఇంకా నేనైతే పక్కకు పెట్టాను. ఇంకా అందులోనే ఉంటే మాడిపోద్ది అనేసి ఒక ప్లేట్ తీసుకొని అందులోకి అయితే వేసుకున్నానండి. మొత్తం ఫస్ట్ కొబ్బరి తురుము వేసుకున్నాను కదా, ఇక అదే ప్లేట్లోకి వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత పక్కకైతే పెట్టానండి కొంచెం చల్లారాలని. ఇంకా కొంచెం లైట్గా చల్లారాక ఇంకా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చిన్న చిన్న ఉండల్లాగైతే చేసి పక్కకైతే పెట్టానండి. టేస్ట్ మాత్రం బయటలో కొన్న టేస్ట్ అయితే ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. పచ్చి కొబ్బరి కంటే ఎండు కొబ్బరితోనే చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. సో ఇలా పూర్తిగా అయిపోయినాయండి. పూర్తిగా అయిపోయాక ఇన్ని అయితే అయ్యాయండి, 2 ప్లేట్ నిండుగా అయితే అయ్యాయి. ఇంకా ఇవైతే కొద్దిసేపు ఆరనిచ్చి ఇంకా బాక్స్లోకి అయితే తీసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.